హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పాలకూర ఉల్లికారాన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే 3 కట్టల పాలకూరను తీసుకుందాము. అలాగే 3 ఉల్లిపాయల్ని కూడా తీసుకుందాము. పాలకూరని వీలైనంత సన్నగా అయితే కట్ చేసుకుందాము. అలాగే ఉల్లిపాయల్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకుందాము. దీనికి 12 వెల్లుల్లిని అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కారాన్ని యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మిక్సీ పట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఒక ఎండుమిర్చిని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత దీనికి మనం రెడీ చేసుకున్న ఉల్లికారాన్ని అలాగే కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఎప్పుడైతే ఆయిల్ ఉల్లికారం నుండి సెపరేట్ అవుతుందో అప్పుడు మనం కట్ చేసుకున్న పాలకూరను వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాము. వీడియోలో చూపిస్తున్న విధంగా కూర దగ్గరకు అయినప్పుడు దీనికి రుచికి తగ్గట్టు పసుపుని, ధనియాల పొడిని, అలాగే గరం మసాలాని యాడ్ చేసుకొని మరో 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. అండి, మన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. మన వీడియో నచ్చితే like, share and subscribe to our channel.